pahalgam ఉగ్రదాడిలో మరణించిన 26 మంది ప్రజల పేరిట జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదాను డిమాండ్ చేయబోనని ముఖ్యమంత్రి omar abdullah స్పష్టం చేశారు. ఈ విషయాన్ని భవిష్యత్తులో ఏదో ఒక సమయంలో లేవనెత్తుతాం తప్ప ఈ సమయంలో కాదని చెప్పారు. అంతేకాకుండా తన అతిథులను కాపాడుకోలేకపోయానని జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో ప్రసంగిస్తూ భావోద్వేగానికి గురయ్యారు. pahalgam ఉగ్రదాడిపై చర్చించేందుకు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ సోమవారం అత్యవసరంగా సమావేశమైంది. ఈ సందర్భంగా omar abdullah మాట్లాడుతూ, ఇలాంటి దాడులు గతంలో చాలా చూశాం, కానీ బైసారన్లో ఇంత పెద్ద స్థాయిలో దాడి చేయడం మాత్రం 21 ఏళ్లలో ఇదే తొలిసారి. మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు ఎలా క్షమాపణలు చెప్పాలో కూడా తెలియడం లేదు. రాష్ట్రానికి వచ్చిన పర్యాటకులను సురక్షితంగా తిరిగి పంపాల్సిన బాధ్యత మాదే. నేను ఆ పని చెయ్యలేకపోయాను. క్షమాపణలు చెప్పేందుకు నా వద్ద మాటలు కరువయ్యాయి అని ఆవేదన వ్యక్తం చేశారు. తండ్రిని కోల్పోయిన పిల్లలకు, కొన్ని రోజుల క్రితం పెళ్లి చేసుకున్న భర్తను కోల్పోయిన భార్యకు నేనేం సమాధానం చెప్పాలి? వారు మా తప్పు ఏంటని అడిగారు. మేము సెలవుల కోసం వచ్చామన్నారు. అయితే దీన్ని చేసిన వారు మన కోసమే చేశారని అంటున్నారు. కానీ నేను అడగాలనుకుంటున్నాను, మనం దీన్ని ఆమోదించామా? మేము దీన్ని చేయమని చెప్పామా? మేము ఈ దాడికి మద్దతు ఇవ్వడం లేదు అని omar abdullah భావోద్వేగానికి గురయ్యారు.